Praise the Lord. శ్రమల్లో కోల్పోతున్నప్పుడు కాదు, కానీ కోలుకుంటున్నప్పుడే జరిగిందంతా మన మంచికేనని గుర్తిస్తాం. ఏమంటారు? అయితే శ్రమ పడుతున్నప్పుడు నాకే ఇన్ని కష్టాలు, నాకే ఇన్ని బాధలు ఎందుకు అని విమర్శల్లోకి వెళ్ళినప్పుడు మన మనస్సు బాధ వలన అంధకారం శూన్యంగా అనిపిస్తుంది. కాబట్టి మనకు జరిగేటి వాటిని బట్టి మనము మంచికే అని గుర్తించం. ఆ సమయంలో బంగారము బొగ్గును గమనిస్తే బంగారము కూడా పరీక్ష ఎదుర్కొన్నాకే అది మంచిదా కాదా అని మనం చెప్పగలుగుతాం. అయితే బొగ్గు దానికి పరీక్ష అవసరం లేదు, దానిని ఎవరు గుర్తించనవసరం లేదు. బొగ్గు అంటే బొగ్గే. అందుకే నీతిమంతులకి కలుగుతున్న శ్రమల్లో వాళ్ళకి వేదనలు, ఇబ్బందులు, వాళ్ళ కష్టాల్లో ఎన్నో మరి దోషాలు ఎదుర్కొంటున్నప్పుడు వారు ఆ వాటిలో నిలుపుకోలేక మాకెందుకు జరుగుతున్నాయి, మాకెందుకు ఇన్ని బాధలు వస్తున్నాయని ఇంకొంచెం వేదనకి వెళ్ళిపోయి మనసు నిలుపుకోలేక శోధించబడుతుంటారు. అందుకే దేవుడు అంటాడు మొదటి పేతురు ఒకటి ఏడులో, నశించిపోచున్న బంగారం కూడా అగ్నిచేత ఎట్లా శుద్ధ అయి అది మేలిమవుతుందో అదేవిధంగా మీ అమూల్యమైన విశ్వాసం కూడా శ్రమలలో నిలచినదైతే. అవును, ఇబ్బందులు కష్టాలు ఎవరికొస్తాయంటే చాలామంది పాపులకు, చెడ్డ వాళ్లకు, తప్పులు చేసే వాళ్ళకే వస్తాయి అని అనుకుంటారు. కానీ నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు. మంచికి ఎదురు దెబ్బలు తగులుతాయి. అయితే మనము కోల్పోతున్నట్టుగా కాకుండా మనకు అవి మన మంచికే అని ఎప్పుడు గుర్తిస్తాము? ఆ శ్రమల్లో నిలబడి ఓర్చుకున్నప్పుడు, ఆ దేవుడు ప్రత్యక్షమైనప్పుడు, నువ్వు నీ విశ్వాసము కాల్చబడి శుద్ధమైన వాటికి ప్రతిఫలంగా ఆ యేసు ద్వారా మెప్పును, ఘనతను, మహిమకు మీ విశ్వాసం కారణంగా మీరు మహిమకు తేబడతారన్నది గుడ్ న్యూస్. దేవునికి స్తోత్రం. అయితే కోలుకుంటున్నప్పుడే ఆ మంచిని మనం గుర్తించి ఇదంతా మన మంచికే అని కష్టాల రొప్పాన్ని ఆదరణతో విశ్రాంతిగా మనకు మంచికే అని అప్పుడు మనం అనుకుంటాం. కానీ దానికి ముందు విమర్శిస్తున్న మనసుతో వంద రకాలుగా బాధపడుతూ నెమ్మది లేకుండా ఉంటున్న వాళ్ళలో నీతిమంతులు చాలామంది తమ మనసు నిలుపుకోలేక మాకే ఎందుకు ఇట్లా జరుగుతున్నాయని వేదన పడినోళ్ళు విమర్శలతో మనసు ఇంకా కొంచెం శోధించబడ్డానికి కారణమవుతుంది. కాబట్టి ఈ మాటలు మీ హృదయానికి ఆదరణ కలిగించాలని కోరుతున్నాను. వినండి, ఇలాంటి బాధలతో ఉన్న వారికి ఇది షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.